ఆంధ్రప్రదేశ్ రాజధానిని ప్రస్తుతం ఉన్న అమరావతి నుండి విశాఖపట్నానికి తరలించాలని జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఇది ఒక చారిత్రక తప్పిదం ఇది వైకాపా పార్టీకి మరణ శాసనం ఏ ప్రాంతం వాళ్ళు కూడా రాజధానిని అమరావతి నుండి విశాఖకు తరలించాలని కోరుకోవడం లేదు విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రజలు ఈ యొక్క తరలింపు నిర్ణయాన్ని వద్దు అంటున్నారు ప్రశాంతమైనటువంటి ఉత్తరాంధ్ర వాతావరణాన్ని అశాంతి ఎందుకు చేస్తారు ఇక్కడికి తరలించవద్దని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మనసుల వల్ల ఈ ప్రాంతము మాఫియా రాజ్యం అవుతుంది ల్యాండ్ మాఫియా శాండ్ మాఫియా వైన్ మాఫియా మైన్ మాఫియా మాఫియా రాజ్యం అవుతుంది దయచేసి రాజధాని ఇక్కడ తరలించవద్దని చెప్పేసి ఉత్తరాంధ్ర ప్రజలు కోరుకుంటున్నారు ప్రస్తుతం ఆ ప్రాంతము అరకు ఆ ప్రాంతము టీ పంటకు ప్రసిద్ధి చెంది ఉంది కానీ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఇది గంజాయి పంటకు పేరుగాంచింది ఇక రాజధాని వచ్చి జగన్మోహన్ రెడ్డి మనుషులు ఆ ప్రాంతానికి వస్తే మొత్తం ఆ ప్రాంతం మాఫియా రాజ్యం అవుతుందని చెప్పేసి వాళ్ళు భయపడుతున్నారు ఉత్తరాంధ్ర ప్రజలు కోరుకుంటున్నది ఏమిటి విశాఖ ఒక రైల్వే జోన్ ఇవ్వండి విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ క్యారిడర్ తండ్రి విశాఖ మెట్రో ఏర్పాటు చేయండి ఉత్తరాంధ్ర సులస పూర్తి చేయండి ఆంధ్ర హక్కుగా సాధించుకున్న విశాఖ హక్కును ప్రైవేట్ పరం చేయద్దు అమ్మొద్దు అని చెప్పేసి వాళ్ళు కోరుకుంటున్నారు వాళ్ళు అడుగుతున్నవి చేయకుండా వాళ్ళు వద్దు అంటున్నవి చేస్తామంటున్నాడు జగన్మోహన్ రెడ్డి అందుకోసం ఆ ప్రాంతంలో వైకాపా పట్ల జగన్ పట్ల వ్యతిరేకత ఈ అంశం మీద ఇక గోదావరి జిల్లాల ప్రజలు బహుళాత్మ సాధక ప్రాజెక్టు పోలవరం పూర్తి చేయండి అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటే దాన్ని పట్టించుకోకుండా రాజధాని గురించి మాట్లాడతారు జగన్మోహన్ రెడ్డి ఇక కృష్ణా గుంటూరు ప్రకాశం జిల్లాల వాళ్ళు ఆల్రెడీ రాజధాని అమరావతిలో ఉంది పదేళ్ళుగా ఇక్కడ ఉంటే పరిపాలన సాగిస్తూ ఉంది ఉన్నదాని ఈ ప్రాంతంలో ఉన్నదాని విశాఖపట్నంకి ఎందుకు తరలిస్తారని చెప్పేసి వాళ్ళు అడుగుతున్నారు ఇక సీమ ప్రజలు రాయలసీమ ప్రజలు నెల్లూరు వాళ్ళు ఇప్పటికే మాకు వచ్చేసి రాజధాని దూరం అనుకుంటా ఉంటే అక్కడ నుండి మళ్ళా విశాఖకు తరలిస్తే ఇంకోగా ఎనిమిది గంటలు పడుతుంది మాకెందుకు అన్యాయం చేస్తారని చెప్పేసి సీమ ప్రజలు నెల్లూరు పేరు అడుగుతున్నారు కాబట్టి ఏ ప్రాంతం ప్రజలు కూడా రాజధానిని అమరావతి నుండి విశాఖకు తరలించాలని కోరుకోవడం లేదు అందరూ వ్యతిరేకిస్తున్నారు ప్రజలు అన్ని ప్రాంతాల ప్రజలు కోరుకుంటున్నది ఏమిటి అభివృద్ధి వికేంద్రీకరణ అధికార వికేంద్రీకరణ అభివృద్ధి వికేంద్రీకరణ అంటే ప్రత్యేక హోదా తెచ్చి ప్రతి జిల్లాలో పరిశ్రమలు స్థాపించండి కడప జిల్లాలో శైలాధ్వర్యంలో స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయండి తుగరాజపట్నం ఓడలే పూర్తి చేయండి పోలవరాన్ని పూర్తి చేయండి పద్మూడు కేంద్రీయ సంస్థలను పూర్తి చేయండి రాజధానికి నిధులు ఇవ్వండి అవి ఇవ్వడుగుతున్నారు అభివృద్ధి కోసం అదేవిధంగా అధికార వికేంద్రీకరణ అంటే గ్రామ పంచాయతీలకు మండల పరిషత్తులకు జిల్లా పరిషత్తులకు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సభ చట్టాల ప్రకారంగా విధులు నిధులు అధికారాలు బదిలీ చేయండి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి అధికారాల బదిలీ లేకుండా అధికార వికేంద్రీకరణ లేకుండా అభివృద్ధి వికేంద్రీకరణ లేకుండా కేవలము రాజధానిని రాష్ట్ర సచివాలయాన్ని అమరావతి నుండి విశాఖకు తరలిస్తానని పదే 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 జగన్ చెప్పడం ఇది జగన్మోహన్ రెడ్డికి వ్యక్తిగతంగా సెల్పులు కొట్టుకోవడం ఆ పార్టీకి వర్ణశాస్త్రం ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి ఈ యొక్క నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది మా స్టాండ్ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ మరొకసారి చెప్తున్నాం ఒకే రాష్ట్రం ఒకే రాజధాని అది అమరావతి దేవతల రాజధాని అమరావతి ఆంధ్ర రాజధాని అమరావతి ఇది కాంగ్రెస్ విధానం ఇది కాంగ్రెస్ నినాదం